సార్ సత్యమూర్తి గారు, ముందుగా అసలు జరుగుతున్నటువంటి ఈ పాక్ భారత్ మధ్య యుద్ధం, మరి అందులో పాకిస్తాన్ చేస్తున్నటువంటి ప్రచారాలు మనం చూస్తూ ఉన్నాం. మరి దేశమంతా కూడా ఈ రకమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు, ఇంకో పక్కన ఈ యుద్ధ వాతావరణం, ఇవి చూస్తున్నటువంటి క్రమంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చేస్తున్న ఈ రాజకీయాన్ని, వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ఫేక్ ప్రచారాల్ని ఎలా చూడాలి?
అంటే రెండు సబ్జెక్టులు, ఈ రెండు సబ్జెక్టులలో కూడా మెయిన్గా ఏంటంటే ఈ ఫేక్ ప్రచారం అనేది. ఇప్పుడు పాకిస్తాను మేము అది కూలగొట్టాము, ఇది కూలగొట్టేసాము, ఇండియాలో మొత్తం 4 రాష్ట్రాలు ధ్వంసం చేసాం, స్మాష్ చేసాం, అది ఇది అని చెబుతుంది. వాస్తవానికి అక్కడ పాకిస్తాన్లో మొత్తం అంతా సైనిక స్థావరాలు మొత్తం లేపేస్తున్నారు, ఎయిర్ బేస్ లేపేశారు, రావల్పిండి ఎయిర్ బేస్ మొత్తం లేపి అవతల పడేశారు వాళ్ళ ఆర్మీ ప్రధాన హెడ్ క్వార్టర్స్లో. అక్కడ జరుగుతున్నది అది. ఇక్కడ వాళ్ళు దాన్ని ఎటు తట్టుకోలేరు కాబట్టి వాళ్ళేదో తుర్కీ నుంచి తీసుకొచ్చిన ఆ డ్రోన్లు గీన్లు వేసుకుంటూ ఇవి మేము చాలా పెద్ద సాధిస్తున్నాం అని వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళ గురించి వాళ్ళు గొప్ప చెప్పుకోవటం, రెండో వైపు ఇండియాని ఒక తృణీకరించి చూడటం. వాస్తవంగా ఇండియా వేస్తున్న స్కడ్లకి అల్లాడుతున్నది పాకిస్తాన్. నిన్న పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఇంటి పక్కన పేలుళ్ళు జరిగినాయి. ఆ పేలుళ్ళు ఎందుకు జరిగినాయి? మనమేమి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని మనం టార్గెట్ చేయలే. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఇంటి పక్కన దావుద్ ఇబ్రహీం ఉన్నాడు. మనం బాంబులేసింది ఇక్కడి నుంచి కొడితే అక్కడ వెళ్ళి పడ్డాయి. అక్కడ పడితే ఆ పేలుళ్ళకి ఇతను బంకర్లోకి వెళ్ళిపోయాడు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టరు. ఎక్కడికి వెళ్ళాడు? ఇప్పటివరకు లేడు, ఇప్పటివరకు సర్ఫేస్ కాల, బయటికి రాలే. అంటే ఇంత దాడులు ఇంత తీవ్రంగా భారత్ చేస్తూ ఉంటే పాకిస్తాన్ అక్కడ దాడులు చేయటం చేతకాక యువతలకు వచ్చి మేము అది చేసాం ఇది చేసాం అని ప్రగల్భాలు పలుకుతూ ఉన్నది. మేమేం చేయటం లేదు, ఇండియానే దాడి చేస్తున్నది, ఇండియానే దాడి చేస్తుందని చెప్పటం అన్నమాట. ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ కూడా వీళ్ళు, మీరు అడగచ్చు జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ఏంటండి, జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ కదా అని. అది పార్టీ కాదు, అది కంపెనీనే, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. ఈ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో వీళ్ళు కూడా ఏం చేస్తారంటే అంత డ్యామేజ్ వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. వాళ్ళ పార్టీలో అసలు ఎవడు లీడర్ ఎవడు కనపట్టలేదు, దొరకట్లేదు, ఎవడు మాట్లాడట్లేదు, బయటికి రావట్లేదు. కానీ ఈ ఫేక్ ప్రచారంతో తాము బలంగా ఉన్నట్టు, తాము నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఇంకా ఎప్పుడు ఎలక్షన్ జరిగితే అప్పుడు మేము అధికారంలోకి వచ్చేస్తామని చెప్తా ఆ పోజులో ఉన్నట్టు వీళ్ళు అంత ప్రచారం చేసుకుంటూ బతుకుతున్నారు. అంటే ఫేక్ ప్రచారాలు. ఫేక్ ప్రచారాలు చేయటానికి ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు 20 రోజులకో నెల రోజులకో ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నేను పోలీసుల్ని బట్టలు తీసి కొడతా అంటాడు. మళ్ళీ ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే వరకు ఆ వీడియోని తిప్పుతూ ఉంటారనమాట సోషల్ మీడియాలో. అంటే మొత్తం అన్ని చోట, ఒక్కటని కాదు, ఒక్క చోట కాదు, అమరావతి వర్క్స్ అంతా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. అవి కూడా అవేవో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు ఈ తాలు తప్ప కంపెనీలు కాదు. షాపూర్జీ పల్లంజీ, ఎల్ఎన్టీ, మేఘా ఇంజనీరింగు ఇటువంటి వాళ్ళకి వాళ్ళు కాంట్రాక్ట్లు ఇప్పించారు. అది కూడా ఆన్లైన్ ఈ ప్రొక్యూర్మెంట్లో వాళ్ళు, ఈ టెండరింగ్లో వాళ్ళు దరఖాస్తు వీళ్ళు ఈ క్వాలిఫికేషన్స్ ఉండాలంటారు, ఈ పనులు చేయాలంటారు. దానికి వాళ్ళు ఈ టెండరింగ్ విధానాన్ని పెట్టారు, వేసుకున్నారు. వాళ్ళు లోయెస్ట్ బిడ్ వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. ఈ చిన్న చిన్న కంపెనీలు కావు కదా, అన్నీ చాలా పెద్ద కంపెనీలు, ఇతర దేశాల్లో కూడా ఆపరేషన్స్ చేసే అంత పెద్ద కంపెనీలు. ఈ కంపెనీలకిట మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చారట. ఆ మొబిలైజేషన్ అడ్వాన్స్లో కమిషన్లు తీసుకుంటున్నారట. అంటే ఎంత ఈ అమరావతి అంటేనే ఓ మీద పడిపోవటం, అక్కడ ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో కుంభకోణం జరుగుతుంది అని ప్రచారం చేయటం. అమరావతిని ఒరిజినల్గా ఇప్పుడు పాకిస్తాన్ గురించి చెప్పుకున్నాం కదా, వాడికి స్కడ్ వేయటం రాదు, వాడికి క్షిపణి ప్రయోగం చేయటం రాదు, వాడి దగ్గర ఏమి లేవు. ఏమీ లేకపోయినా మేము జైసల్మీర్ కొట్టేశాం, ఇటు అమృత్సర్ కొట్టేశాం, ఇటు ఇది కొట్టేశాం, పఠాన్ కోట్ అని వాడు చెప్తూ ఉంటాడు.
పఠాన్ కోట్ కొట్టి.
అట్లా వీళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ కూడా వీళ్ళు వచ్చి అమరావతిలో మొత్తం అసలు ఏం లేదు, అమరావతిలో ఏం లేదు, అమరావతిలో ఏం లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. సత్యమేవ జయతే, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది. ఈ వీళ్ళు ఈ చేసే ఇవి ఫేక్ ప్రచారాలని ఎవడు కూడా నమ్మటానికి సిద్ధంగా లేడు. అక్కడ జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ఎంత విధ్వంసం చేశాడో అందరికీ తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఈ జన్మకైతే నమ్మరు.